Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసే ఈ రెసిపీ చాలా ఈజీగా, వంట రాని వాళ్ళు కూడా చేసే అంత ఈజీగా ఉండే ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే అదే కప్పుతో పావు కప్పు మైదా పిండి తీసుకోండి. ఇది ఆప్షనల్, మైదా పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోండి. శనగపిండి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ రుచికి సరిపడినంత వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది ఆలూ పరాటాకి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, ఈ పిండిలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి పోయకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్ద ఏ విధంగా అయితే వస్తుందో అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సాఫ్ట్ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కూడా కన్సిస్టెన్సీ ఈ విధంగా కలుపుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా వస్తాయి ఆలు పరాటా. ఇలా కలుపుకున్న పిండి పైన ఏదైనా ఒక క్యాప్ పెట్టేసి పది నిమిషాలు నాననివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాము. రెండు బంగాళదుంపలు పై చెక్కు తీసేసి గ్రేటర్కి పెద్ద హోల్స్ ఉన్న సైడ్ నుంచి తురుముకోవాలి. రెండు బంగాళదుంపలు తురుముకోవాలి. ఈ తురిమిన బంగాళదుంపను పక్కన పెట్టేసి ఇప్పుడు కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో అన్ని పచ్చి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు మీడియం సైజు అయితే రెండు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు కూడా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగానే తురుముకున్న ఈ ఆలు ఉంది కదా, ఈ ఆలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇదంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దగ్గరగా అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పిండి కలిపేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం తక్కువగా వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ మసాలా పౌడర్స్ వేసుకున్న తర్వాత ఇంట్లో మ్యాగీ మసాలా పౌడర్ ఉంటే అది వేస్తున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్. ఈ మ్యాగీ మసాలా ఎక్కడైనా ఉంటుంది. నేను డీమార్ట్లో నుంచి తీసుకున్నాను. ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది. ఉంటేనే వేసుకోండి, లేకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ఆలు ముద్దగా అయిపోతుంది. అలా అవ్వకుండా పొడి పొడిలాడుతూ ఉండాలి ఈ స్టఫింగ్.
ఈ రెండు నిమిషాలు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు పది నిమిషాల ముందు నానపెట్టుకున్న ఈ చపాతీ పిండి ముద్ద ఉంది కదా, ఇది కూడా బాగా ఒకసారి ఒత్తుకోవాలి. ఎంత సాఫ్ట్గా ఒత్తితే అంత సాఫ్ట్గా వస్తాయి ఈ పరాటా. ఇందులో నుంచి కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. పొడిపిండి అప్లై చేసుకుంటూ చపాతీలాగా ఒత్తుకోవాలి. రోలర్తో చపాతీలాగా ఒత్తుకోవాలి. If in case మీకు చపాతీ కనుక చేయడం రాకపోతే పూరి ప్రెషర్ పైన కూడా ప్రెస్ చేసుకోవచ్చు. వంట చేయడం రాదు, చపాతీ చేయడం రాదు అనుకునే వాళ్ళు పూరి ప్రెషర్ పైన కూడా ఈజీగా ఒత్తుకోవచ్చు. ఇలా చపాతీస్ అన్నీ ఒకేసారి చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం చేసుకున్న చపాతీలో నుంచి ఒకటి చపాతీ తీసుకొని ఎడ్జెస్ చుట్టూ వాటర్తో తడుపుకోవాలి. ఇలా చేయడం వల్ల చపాతీ ఫ్రై చేస్తున్నప్పుడు ఊడకుండా ఉంటుంది. ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫింగ్ కూడా మధ్యలో మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ స్టఫింగ్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక చపాతీ తీసేసుకొని ఈ చపాతీ పైన ఇంకో చపాతీ వేసేసుకొని ఎడ్జెస్ చుట్టూ ఒత్తుకోవాలి. ఇలా రెండు చపాతీస్ని స్టిక్ చేసేసుకోవాలి. చపాతీ రౌండ్గా రాకపోయినా పర్వాలేదు. If in case మీకు చపాతీ రౌండ్గా రాలేదు, పరాటా రౌండ్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఏదైనా ఒక క్యాప్ కానీ బాక్స్ కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకు ఈజీగా రౌండ్ పరాటా రెడీ అయిపోతుంది. ఈ టెక్నిక్ మీరు ఫాలో అవ్వండి. ఇలానే అన్ని పరాటాలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ ముందుగా చేసి పెట్టుకోవడం వల్ల ఫ్రై చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా ఏమి పీల్చదు. ఇవి ఫ్రై చేయడానికి ఆయిల్ ఎక్కువగా వేస్తే బాగుంటుందని వేశాను. లేదు మీకు నచ్చకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీ ఏ విధంగా అయితే ఫ్రై చేస్తామో అలా అయినా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్ ఎక్కువగా వేయడం వల్ల మంచి రెడ్ కలర్లోకి వస్తుందని మాత్రమే ఇక్కడ నేను ఆయిల్ వేశాను. ఒకవైపు బాగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసి ఇంకో వైపు కూడా ఫ్రై చేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా అన్ని పరాటాలు కూడా ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ అస్సలు ఎక్కువగా పీల్చదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను అన్ని పరాటాలు ఫ్రై చేసిన తర్వాత కూడా లాస్ట్లో ఎంత ఆయిల్ మిగిలిందో నేను ఇక్కడ చూపిస్తున్నాను. అందుకే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది ఆయిల్ పీల్చిందా లేదా అని. చూడండి, మనకు పూరి ఎలా అయితే పొంగుతుందో ఆ విధంగా పొంగుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్లో నాకు కరెక్ట్గా సిక్స్ పరాటాస్ అయినాయి. ఇది లాస్ట్ సిక్స్త్ పరాటా ఫ్రై చేసేటప్పుడు కూడా ఆయిల్ ఇంకా ప్యాన్లో ఉంది. నేను ఇంక ఏమాత్రం ఎక్స్ట్రాగా ఆయిల్ వేయలేదు. ఫస్ట్లో వేసిన టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్తోనే ఇవన్నీ ఫ్రై చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్ ఎందులోకైనా చాలా బాగుండే ఈ సాఫ్ట్ ఆనియన్ పరాటా మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.